ముందుగా అందరికి నమస్కారం, నేను మీరాజ్. ఒక దుర్ఘటన నిన్న శుక్రవారం రోజు చోటు చేసుకుంది. దాని గురించి వివరాలు ఒకసారి చూద్దాం. ఉత్తర మధ్య నైజీరియాలో శుక్రవారం ఉదయం పెను ప్రమాదం సంభవించింది. రెండంతస్తుల పాఠశాల భవనం కూలిపోయింది. ఉత్తర మధ్య నైజీరియాలో రెండంతస్తుల భవనం అనేది కూలిపోయి ఆ తరగతులు నిర్వహిస్తున్న సమయంలోనే ఆ భవనం అనేది శిథిలావస్థలో ఉన్నప్పటికీ కూడా అలాగే క్లాసులు నిర్వహించడం వలన అదొకటి నాణ్యత లోపించి ఈ విధంగా భవనాలు నిర్మించడం వలన ఈ సంఘటన అయితే చోటు చేసుకుంది. అయితే అదే సమయంలో క్లాసులు కూడా నిర్వహిస్తున్నారు. టీచర్స్ ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, అందరూ ఉన్నారు. విద్యార్థులు సుమారుగా రెండంతస్తుల భవనంలో నూట యాభై నాలుగు మంది ఉన్నారు. ఆ నూట యాభై నాలుగు మందిలో కొంతమంది సేఫ్ సైడ్ ఉన్నప్పటికీ కూడా వంద మంది అయితే శిథిలాల కింద ఇరుక్కుపోయారు. ఇరవై రెండు మంది అయితే అప్పటికప్పుడే ఆ స్పాట్లోనే ఆ బిల్ భవనం ఏదైతే కూలిపోయిందో ఆ కూలిపోయిన ఆ క్షణంలోనే ఇరవై రెండు మంది చనిపోవడం జరిగింది. చిన్నపిల్లలు ఇరవై రెండు మంది చనిపోయారు. సుమారుగా నూట ముప్పై రెండు మంది ఉన్నారు కదా ఇంకా దానిలో ఆ ముప్పై రెండు మందిని ఆ ముప్పై రెండు మంది కూడా కొంత సేఫ్గానే బయటకు వచ్చేసారు, బయటపడ్డారు. మిగిలిపోయిన వంద మంది కూడా ఆ బిల్డింగ్ యొక్క శిథిలాల కింద పడిపోవడం జరిగింది. ఎంత దుర్భర స్థితి ఒకసారి ఆలోచించండి. ఆ శిథిలాల కింద పడిపోవడం వలన రెస్క్యూ టీం వచ్చి వాళ్ళని ఈ వంద మంది పిల్లలు ఎవరైతే శిథిలాల కింద చిక్కుకుని పోయి ఉన్నారో ఆ వంద మందిని కూడా రెస్క్యూ టీం అనేది కాపాడడం జరిగింది. వారు ఇప్పుడు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నట్లు తెలుస్తుంది. వారి పరిస్థితి ఎలా ఉంది అంటే తీవ్రంగా ఉంది, అగమ్య గోచరంగా ఉంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది తెలియజేస్తున్నారు.